Friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థుల గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని డాటా ఎంట్రీ పోస్టులను భర్తీ చేస్తున్నారు, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారా అనే వివరాలు తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా పది డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులు పన్నెండు వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష నిర్వహించట్లేదు, కేవలం ఇంటర్.